Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు చూడగలరు అండ్ స్టాక్ ఎలా వచ్చింది, క్వాలిటీలు ఎలా వచ్చినాయి అండ్ ఏ గోడౌన్కి ఎంత స్టాక్ వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ కూడా మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోగలరండి. అండ్ ఈరోజు వచ్చేసి నిన్నటి మీద తీసుకుంటే కనుక స్టాక్ అయితే పెరిగిందండి. సో చూడొచ్చు మీరు ఇక్కడ క్వాలిటీలు ఎలా ఉన్నాయి అనే ఇన్ఫర్మేషన్ మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోగలరు. అండ్ ఇప్పుడు కూడా స్టాక్ వస్తుందండి, దింపుతూ ఉన్నారనమాట. అండ్ ఈరోజు వచ్చేసి ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ అవుతుందండి యాక్షన్ అనేది. సో మామూలుగా అయితే తొమ్మిది తొమ్మిదిన్నరకు స్టార్ట్ అవుతూ ఉండింది కదండి, తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతూ ఉండింది. అండ్ ఈ రోజు నుంచి ఎనిమిదిన్నరకే కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి, అంటే తొందరగా అనమాట. అండ్ ఎందుకు అంటే కనుక స్టాక్ చాలా వస్తుంది, అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ అయ్యే టైం అవుతుంది కాబట్టి సో అందువలన కొంచెం తొందరగా యాక్షన్ స్టార్ట్ అవుతే కొంచెం తొందరగానే యాక్షన్ కంప్లీట్ అవుతుంది కాబట్టి సో ఈ విధంగా అనమాట వాళ్ళు అనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే యూజ్ అవుతుంది అనేసి వీడియో ద్వారానే షేర్ చేస్తున్నాను. అండ్ మీరు ఇక్కడ క్వాలిటీలు చూడొచ్చు ఎలా ఉన్నాయి అనేది. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక హాఫ్ కలర్ టమోటా ప్రిఫర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఫుల్ రెడ్ కలర్ కాయ కంటే హాఫ్ కలర్ టమోటా కొంచెం బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. సో అంటే రెడ్ కలర్ అసలు తీసుకోరా అనేం కాదండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఒక బాక్స్ అంటే ఫుల్ రెడ్ కలర్ రెండు వందలు పోతే హాఫ్ కలర్ మూడు వందలు. సో ఎగ్జాంపుల్గా చెప్పాను, ఐదు వందలు పోతే red colour and half colour ఆరు వందలు పోతుంది. అలా వంద డిఫరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ క్వాలిటీని మెయింటెనెన్స్ చేయండి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి నలభై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. యాబ్ sorry forty five thousand plus boxes అనమాట. అండ్ నిన్నటి మీద అయితే స్టాక్ అయితే పెరిగింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి information. And third quality auction అయితే స్టార్ట్ అయిపోయిందండి ఆల్రెడీ, ఎందుకంటే ఎయిట్ థర్టీకే యాక్షన్ కాబట్టి. సో ఈ విధంగా అనమాట. అండ్ మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్ అనేది షేర్ చేస్తాను. అండ్ అలాగే తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్.